అదేంటి డాక్టర్ గారు ఇంకా రాలేదు? ఒకసారి ఇంకా 5 మినిట్స్ ఉంది.
కూర్చో.
డాక్టర్.
చెప్పండి.
కళ్ళు నొస్తున్నాయి డాక్టర్.
ఎందుకు, ఏమైంది, ఏం చేశారు నిన్న?
నిన్న ఏమంటే ఎవ్రీడే నేను ఫోన్ చేస్తాను డాక్టర్, అందుకనే కళ్ళు నొస్తున్నాయి.
రేపు నుంచి వెళ్ళి నువ్వు ఫోన్స్ చూడకుండా, ఫోన్ ల్యాప్టాప్ స్క్రీన్ చూడకుండా బుక్స్ లేదా గేమ్స్, స్కేటింగ్ ఏదో ఒకటి అట్లా చేసుకోవాలి. ఓకే?
Okay doctor.
ఈ మందులు తీసుకొని పోండి.
Okay doctor.
మీ మమ్మీ డాడీ వచ్చి ఈ ఫోన్ తీసుకోబొమ్మను.
Okay doctor.
Bye.
Bye doctor.
అరే అరే అరే, ఆగాగు, డబ్బులు డాక్టర్కి.
డబ్బులా? సరే. తీసుకోండి డాక్టర్.
కడుపు నొస్తుంది డాక్టర్.
ఎప్పటి నుంచి వెళ్ళి?
నిన్న రాత్రి మా ఇంటి పక్కనున్న మురికి కాలువ దగ్గరలో ఒక పానీపూరి, బజ్జీలు, సమోసాలు అన్నీ తిన్నా. అప్పటి నుంచి కడుపు నొస్తుంది.
సరే, ఒక్క నిమిషం ఆగండి. ఈ మందు కొంచెం తీసుకోండి.
పైసలు. అరే తగ్గిపోయింది డాక్టర్, ఇంత తొందరగా తగ్గిపోతుందని అనుకోలేదు.
నెక్స్ట్ టైం నుంచి వెళ్ళి మురికి కాలువ ఉన్న దగ్గర గప్చుప్లు, బజ్జీలు ఏం తినొద్దు. ఈ మందులు రాస్తున్నా, తీసుకోండి.
సరే డాక్టర్.
లాస్ట్ నేను వస్తా.
ఇదిగోండి.
నెక్స్ట్.
అరే అరే, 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 డబ్బులు.
అయ్యో sorry doctor.
Thank you.
నాకు.
నెక్స్ట్.
అమ్మా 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 అమ్మా,
అరే అరే, అరే అరే అరే, ఏమైంది ఏమైంది ఏమైంది?
కళ్ళు తిరుగుతున్నాయి డాక్టర్.
హరి, నీ కాళ్ళకు ఆపరేషన్ కావాలి. హరి, పోయి థియేటర్ రెడీ చేయి. ఏమైంది? లే.
చాలా చాలా రోజుల నుండి కళ్ళు తిరుగుతున్నాయి డాక్టర్.
లేండి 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 లేండి.
అమ్మ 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 అమ్మ.
హరి, పేషెంట్ రెడీయా?
అవును మేడం, రెడీ.
ఓకే. అసలు పేషెంట్ నాకేమన్నది? అవును, నేను కాళ్ళకి ఎందుకు ఆపరేషన్ చేస్తున్నాను?
ఆమెకి హెడ్ఏక్ వచ్చింది మేడం.
అయితే కాళ్ళకు చేయొద్దు కదా. అమ్మా, లేచి అక్కడ కూర్చోండి.
మేడం.
కూర్చోండి, పేషెంట్ కూర్చోండి. ఇదిగోండి ఈ బామ్. మీరు రెస్ట్ తీసుకుంటే వెళ్ళిపోతుంది. ఓకే.
అదేంటి మేడం, మీకు మతిమరుపు వచ్చింది? మీరు ఈ గంటలతోటి నాకు ఆపరేషన్ చేస్తున్నారు.
ఎందుకు? అరే అవును కదా, మా హాస్పిటల్ పేరేంటి?
మతిమరుపు హాస్పిటల్, ఎందుకంటే మీరు మతిమరుపు కాబట్టి.
ఓ.